హాయ్, హలో, అస్సలం అయికం. టుడే వ్లాగ్ అయితే స్టార్ట్ అయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇదైతే నా టిఫిన్. ఇదైతే బయట నేను తెప్పించుకున్నాను, ఇది ఇంట్లోనే చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకైతే ఒకటి చూపిస్తున్నాను చూడండి. ప్రిన్స్ ఎలా అయితే బకెట్లో కూర్చో ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. shayyu ఇద్దరు దేక్, హాయ్ బోలే. చూడండి ఫ్రెండ్స్ ఎలా కూర్చో ఉన్నాడు. ఇట్లాంటి ఆటలు ఆడుతుంటాడు ఫ్రెండ్స్. అది వీధిలో కూర్చో ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వెళ్తున్నాడో. ప్రిన్స్ అయితే స్నానం చేసేసాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్ళి పడుకుంటాడు. పడుకున్న తర్వాత నా వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేయాలి. shayyu హాయ్ బోలే. shayyu the hi బోలే. హాయ్ ఫ్రెండ్స్ కనా. కొద్దిగా బెండకాయ పులుసు అయితే చేస్తున్నా. బెండకాయ ఎగ్ వేసి కొద్దిగా కరివేపాకు, తర్వాత ఉర్లగడ్డలు, టమాటా వేస్తా. టమాటా కూడా వేసేసాను. టమాటా కూడా కుక్ అయిపోయింది. బెండకాయలు అయితే వేసేసాను. ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు పొడి అవైతే వేసుకోండి. అది మీ రుచికి సరిపడినంత. కారం, పసుపు పొడి, ధనియాల పొడి మూడు వేసేసాను. అయితే కలబెట్టేసి చింతపండు పులుసు పోసేసి కొద్దిగా ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తే కంప్లీట్. అయితే వాటరు చింతపండు పులుసు రెండు కలిపేసాను విడివిడిగా వేయకుండా. ధనియాలు జీలకర్ర పౌడర్ మిక్స్ చేసేసి లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర. కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. Rice ready. Prince నిద్ర లేసేసాడు. ఇప్పుడు లంచ్ తినాలి. ఇప్పుడు అదే పెద్ద టాస్క్ కదా shayyu.
Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us high.
చూడండి shayyu జరా దేహిరా ఐచిమ్ దేహిరా. చూడండి ఖాళీ బొచ్చిస్తున్నాడు చూడండి వాడు ఐస్ క్రీమ్ ఇవ్వకుండా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Today my dinner. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి ఈ రోజుకి. మా ప్రిన్స్ అల్లరి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.